నమస్తే friends, welcome back to Varalakshmi Mounika. ఈరోజు బన్ దోశ తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ సుజీ రవ్వ వేసుకోవాలి. వన్ కప్ మజ్జిగ వేసుకుంటున్నాను. మజ్జిగ ప్లేస్లో పెరుగైనా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు గట్టిగా అనిపించినప్పుడు కొద్దిగా వాటర్ కానీ వేసుకోవచ్చు. అలా బాగా కలుపుకొని పది నిమిషాలు బాగా పక్కన పెట్టేసేయాలి. రవ్వ అనేది బాగా నానుతుంది. మళ్ళీ పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. అలా బాగా నానిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నానినదంతా దాంట్లో వేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా మెత్తగా పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. దోశ పిండి కదా పట్టుకుంటాం కదా, అలా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో పోసుకొని అలా ఉంటే సరిపోతుంది. మూడు స్పూన్ల బియ్యం పిండి వేసుకుంటున్నాను.
టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా అలా వేసి బాగా కలుపుకోవాలి. వంట సోడా వేసినప్పుడు బాగా పొంగుతుందండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి పోపు వేసుకుందామండి. ఫస్ట్ గ్యాస్ వెలిగించి బాణలు పెట్టుకోవాలి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు శనగబ్యాళ్ళు, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా మినప్పప్పు వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదండి. అలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నాకు సరిపోతుంది కాబట్టి నేను రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలా బాగా వేయించుకోవాలి. అంతేనండి, బాగా వేగింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. అలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మనము ఆ పిండిలో ఈ పోపు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అలా సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించి మనం పోపు పెట్టుకుంటాం కదండి, గరిటెలు గుంతగా ఉండేది ఏదైనా సరే తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని రెండు గరిటెల పిండి వేసుకోవాలి. మంట పెంచకుండా తగ్గించి పెట్టుకొని లోపల దాకా బాగా కుక్ అవుతుందండి. హై ఫ్లేమ్ పెట్టామంటే పైనే కాలుతుంది, లోపలేమి ఉడకకుండా ఉంటుంది. పైన ఏదైనా సరే ఒక మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఆ విధంగా బబుల్స్ వస్తాయి పైన. ఇప్పుడు తిరగదిప్పి వేసుకుంటున్నాను. మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టేస్తే లోపల దాకా బాగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగా బాగా కాలిన తర్వాత మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అలా అన్నీ సర్వ్ చేసుకొని దీనికి కాంబినేషన్గా పప్పుల చట్నీ కానీ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా చేసుకొని మనకి మార్నింగ్ టిఫిన్కైనా ఈవినింగ్ పిల్లలు ఉన్న వాళ్ళకి అప్పటికప్పుడు ఈ బన్ దోశని అలా ప్రిపేర్ చేసుకొని పిల్లలకి ఇస్తే చాలా రుచిగా తింటారండి. చూడండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మీకు కానీ నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.